కొంతమంది విశాఖపట్నంలో IT రంగంలో IT company start చేసిన తర్వాత నా సొంత అనుభవం చెప్తున్నాను. నేను ఒక ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టుకుని మా సీఈఓని తీసుకుని వెళ్ళి సింగపూర్ వెళ్ళి మాకు ఒక $20,000 order తీసుకురావటం గురించి సుమారు వారం రోజులు ఉండవలసిన పరిస్థితి వచ్చింది. దేనికంటే మీరు ఎక్కడ ఉన్నారు అంటే విశాఖపట్నం అంటే విశాఖపట్నం వాళ్ళకి ఎక్కడ తెలియదు. విశాఖపట్నం, వేర్ is Visakhapatnam అంటే అరే బాబు ఇండియా, ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రముఖమైన నగరం వైజాగ్ అని చెప్పినా ఎక్కడ కూడా అర్థం కానటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎప్పుడైతే గూగుల్ సంస్థని విశాఖపట్నానికి తీసుకువచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది, అట్లాగే విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారిది, అట్లాగే IT రంగంలో మంచి పట్టు ఉండి ఉన్న మంత్రివర్యులు నారా లోకేష్ గారిది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. మూడు పార్టీల కలయిక అది ఒక క్రెడిబిలిటీకి ఒక మారు పేరు అని చెప్పి ప్రజలందరికీ తెలుసు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా క్రెడిబిలిటీని ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన సంస్థలు గూగుల్ వంటి సంస్థ ఇక్కడికి రావటము, $15 బిలియన్ తోటి విశాఖపట్నానికి రావటం అనేది చాలా చాలా సంతోషం వచ్చిందో. నాకు నిన్న న్యూజిలాండ్ నుంచి, సింగపూర్ నుంచి, అమెరికా నుంచి కూడా ఫోన్స్ చేసి "Congratulations, Google came to Vizag" అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే గూగుల్ విశాఖపట్నానికి వస్తే విశాఖపట్నం గ్లోబల్ సిటీగా మారిందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. Vizag goes to global. This is a simple punch line. So దయచేసి ఇంకా కొంతమంది ఏదో నెంబర్ ఆఫ్ జాబ్స్ గురించి ప్రతిపక్షం వాళ్ళకి మనసు ఎందుకు లేదా అనేది ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇంత మంచి ఇన్వెస్ట్మెంటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అట్లాగే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు ఇవన్నీ తీసుకుని వస్తే ఇదివరకు 5 సంవత్సరాలు కూడా అంధకారంతో నిండిపోయి ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి ఒక వెలుగులు తెచ్చిన పరిస్థితి ఈరోజు ఉంటే వాళ్ళు దీన్ని పాజిటివ్ యాంగిల్లో చూసి కామెంట్ చేయవలసిన అవసరం ఉంది, అంతేగాని నెగిటివ్ కామెంట్స్ తోటి కాదు. సో ఏదైతే ఇప్పుడు గూగుల్ వచ్చిందో, it's no wonder tomorrow Microsoft రావచ్చు, అట్లాగే అమెజాన్ రావచ్చు, ఫేస్బుక్ రావచ్చు, అట్లాగే మెటా ఉంది. So I'm very sure Vizag has already gone global. And ఒక్కసారి వాళ్ళు గూగుల్ సంస్థ వాళ్ళు ఫిజికల్గా వచ్చి ఇక్కడ మొదలుపెట్టిన తర్వాత వైజాగ్ ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అట్లాగే అట్ the same time రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయవలసిన నెసెసిటీ ఉంది.